Hi friends, welcome back to our channel. మీకు ఈరోజు ఒకటి చూపించాలి. అదేంటో అంటే ఏంటో అని చూడాలని ఉందా? అదేంటో లేదండి, ఫిష్ అక్వేరియం. అది చూపిస్తాను చూడండి. ఇదే ఫిష్ అక్వేరియం. దీనిలో 2 ఫిషెస్ వచ్చాయి. నాలుగు చూడండి, ఇదిగోండి, 1 2. ఒకటేమో నేను, ఒకటేమో మా చెల్లి. ఇలా మేము పేర్లు పెట్టుకున్నాము. ఇది ఎంత అంటే జస్ట్ 200 పడింది మాకైతే. ఇది చాలా బాగుంది. మేము చూసిన వెంటనే నచ్చేసింది. ఇట్లా చూసిన వెంటనే నచ్చేసింది, తీసుకొని వచ్చేసాం అంతే ఇంటికి. అందరికీ నచ్చింది మా ఇంట్లో. చాలా బాగుంది కదా, చూడండి. దీనికి ఫుడ్ కూడా ఇచ్చారు, చూపిస్తాను ఒక నిమిషం. ఉందో ఇదే అండి అది, చూడండి. ఇవి రోజుకి 4 వేయాలట. ఈరోజు పొద్దున్నే వేసాను, 4 వేసాను. ఇదిగోండి ఇవి. ఇవి ఇంత చిన్నగా ఉన్నాయి అనుకుంటారు కదండి, ఇవి వేస్తేనే అవి కడుపు నిండుతాయని మాకు కూడా ఫస్ట్ డౌట్ వచ్చింది. కానీ దీంట్లో ఉన్నంత ఎనర్జీ దేంట్లో ఉండదట. అందుకే ఇవి 4 ఇంకా అంత ఎనర్జీ ఉంటుందట దీంట్లో. అవి ఫుడ్ ఇవే రోజుగా, లేకపోతే ఏముండదు. తెచ్చుకోవడం అయితే చాలా బాగా అనిపించింది. కానీ ఇవి ఎన్ని రోజులు ఉంటాయో ఏమో, అవి తొందరనే చనిపోతాయి ఎప్పుడైనా. వీటిని ఇంట్లో ఎప్పుడు పెంచుకోలే, ఫస్ట్ టైం ఇవి. చూడండి చాలా బాగున్నాయి. ఫిష్ అక్వేరియంతో దీనికి 200 అనమాట. దీంట్లో ఆర్టిఫిషియల్ ట్రీ ఉన్న కలర్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఫిష్ అయితే ఇవి పెట్టంగానే ఇట్లా చూస్తున్నాయి, ఎలా తిరుగుతున్నాయి చూడండి. వీటి పేర్లు అయితే పెట్టాము మేము. వీటి పేర్లు మీకు డౌట్ వస్తుంది, లాస్ట్లో చెప్తాను.
ఇదైతే మా ఇంట్లో చిన్న ఫిష్ అక్వేరియం. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి పేరు.